తేదీ 18 మే 2024 శుక్రవారం నల్గొండపట్నంలోని ఎస్బీఆర్ గార్డెన్లో నిర్వహించే సామాజిక న్యాయ జేఏసీ సబ్బండ కులాల సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని జేఏసీ నాయకులు, బీసీ సంఘం అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, నేలపట్ల సత్యనారాయణ, ఎండి నజరుద్దీన్ కోరారు. గురువారం స్థానిక అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన సన్నాహక సదస్సులో వారు మాట్లాడారు. అన్ని రాజకీయ పార్టీలు బీసీలను అణగదొక్కుతూ రాజకీయంగా, ఆర్థికంగా ఎదగకుండా ఓటు బ్యాంకు రాజకీయంగా బీసీలను వాడుకుంటున్నారని మండిపడ్డారు. రేపు నిర్వహించే సభకు పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో వంటపాక యాదగిరి, మామిడి ప్రమీల, చాంద్ పాషా, వంగూరు సత్యనారాయణ, కృష్ణ, బొజ్జ దుర్గయ్య, కీర్తి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
న్యాయం జేఏసీ మీద రేపు జరగబోయే ఎస్బీఆర్ గార్డెన్లో ప్రముఖంగా ముఖ్య అతిథిగా వస్తున్నటువంటి ప్రొఫెసర్, యూనివర్సిటీ ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారు వస్తున్న సందర్భంగా బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, మైనార్టీ సంఘాలు, ప్రజా సంఘాలు జరుగుతున్నటువంటి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా బహుజన గొంతుకకు జరుగుతున్న అన్యాయం ఇప్పటికీ ఈ ప్రభుత్వాలు నెరవేర్చకపోవడం వల్ల రాబోయే తరుణంలో మనం తీసుకోవాల్సిన బాధ్యత ఏందనే దాని మీద ప్రొఫెసర్లు వస్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఎస్బీఆర్ గార్డెన్లో 3:30కు జరిగే సదస్సుకు పెద్ద ఎత్తున తరలిరావాలని బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రతి వ్యక్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సదస్సు జరగబోతుంది. ఆ సదస్సుకు వివిధ కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు, మైనార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా హాజరు కావాలనేది ఇవాళ సలహా కమిటీ సమావేశంలో తీర్మానించడం జరిగింది. ఇది తెలంగాణ వచ్చిన తర్వాత ఈ బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయని ఆ రోజు అనుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ కోసం మనం ఉద్యమాలు చేస్తే ఇవాళ సమస్యలు పరిష్కారం అనుకుంటే ఆ రోజు భౌగోళిక తెలంగాణ రానివ్వండి, సామాజిక తెలంగాణ కోసం తర్వాత ఉద్యమిద్దామని ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి ఆయన మాట్లాడటం జరిగింది. తర్వాత దాని గురించి సామాజిక సమస్య గురించి మాట్లాడని పరిస్థితి వచ్చింది. నీళ్లు, నిధులు, నియామకాల గురించి ఆయన ఉద్యమాలు చేస్తే ఇవాళ నియామకాలు పోయినాయి, ఇవాళ ఉద్యోగాలు కూడా పోయిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏమంటే నీళ్ళల్లో వస్తాయా అనుకుంటే ఆ నీళ్ళు కూడా లక్షల కోట్ల రూపాయలు అవినీతి జరిగి ఆ నీళ్లు కూడా రాలేని పరిస్థితిలో నెట్టబడ్డది. కాబట్టి మన తెలంగాణ పరిస్థితులు ఎక్కడేసిన గొంగళి అక్కడ అన్నట్టు ఇవాళ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మన సామాజికంగా అన్ని రంగాల్లో కూడా ప్రజలందరూ కూడా ఉద్యమించాల్సిన అవసరం అయితే వచ్చింది. మళ్ళీ ఇవాళ నీళ్ళ గురించి ఉద్యమించాలి, నిధుల గురించి ఉద్యమించాలి.
మళ్ళీ అదేవిధంగా అన్ని రంగాలకు సంబంధించిన వాటిలో కూడా వాళ్ళ వాటా వారికి దక్కేంత వరకు ఉద్యమించవలసిన అవసరం కూడా ఉంది. ఆ పద్ధతిలో బహుజన ప్రజలందరూ కూడా ముందుకు రావాల్సి, అట్లా భవిష్యత్తులో బహుజన రాజ్యాధికారం వైపు అడుగులు వేయడం కోసం ప్రయత్నించాలని మేము కోరుతా ఉన్నాం.
సామాజిక చైతన్యము, ప్రజాస్వామ్య పరిరక్షణ అనే అంశాన్ని మరి మేధావులందరితోటి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి ఈ రోజు సమాజంలో సామాజిక న్యాయం అనేది లేకుండా పోయింది కాబట్టి అత్యవసరంగా మేధావులంతా చైతన్యం కండి, విద్యావంతులంతా ఆలోచించండి. మరి ఎవరైతే ఇంటలెక్చువల్ అంటున్నామో అందరూ కూడా ఆలోచించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు సమర్థులు మౌనంగా ఉంటే అసమర్థులు రాజ్యమేలుతారు. మరి ఈ రోజు అదే జరుగుతున్నది. సమాజంలో అన్ని సమస్యలు ఎందుకు ఎక్కువ పెరిగిపోతున్నాయి, కానీ ఆ సమస్యల మీద సాధన అనేది లేదు. అందుకే సామాజిక న్యాయం అనేది అత్యవసరము, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉన్నదన్న ఈ వేదికను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి మీడియా ప్రతినిధుల ద్వారా, మీడియా వారి ద్వారా నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా ఈ మీటింగ్ లో భాగస్వాములై మన యొక్క సామాజికంగా వెనుకబడి ఉన్న అంశాలని పరిష్కార మార్గాన్ని సూచించవలసిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
రేపు ఎస్బీఆర్ గార్డెన్లో 3 గంటలకు జరగబోయే సామాజిక న్యాయ సదస్సుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని అందరినీ మేము కోరుకుంటున్నాం.
ఓకే.
జై భీమ్.
గార్డెన్లో 3:30కు జరగబోయే సామాజిక న్యాయ జేఏసీ ఆధ్వర్యంలో సబ్బండ కులాల సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర చైర్మన్ ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. ఇట్టి ప్రతి కులాల ప్రాతిపాదిక సంపదని అన్ని సామాజిక వర్గాలు పాల్గొని రాజ్యాధికారం దిశగా మనం ఎలాంటి స్టెప్ తీసుకోవాలనేది చాలా మనలో మనం మేనోమదనం జరుగుతుంది. కాబట్టి మేధావులు, యువకులు, విద్యావంతులు, విద్యార్థులు, యువజన మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఇట్టి సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సభా వేదిక నుంచి కోరుతా ఉన్నాం. జై.